జయ కమలాసని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమధూసరభూషిత వాసిత వాద్యనుతే కనకధరాస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదా పాలయ మాం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
గోపన్న,
ముందు పెద్దలందరికీ ఏంటి బాబు?
దేవుడి ముందు అంతా సమానమేరా. అయినా లోకాలను కాపలా కాసే ఈ స్వామి గుడిని కాపలా కాసేవాడివి, నీకన్నా పెద్దవాళ్ళెవర్రా? తీసుకో. అమ్మా శాంతమ్మ. ఏమిటమ్మా శాంతమ్మ, పిల్లలిద్దరినీ బొమ్మల్లా ముస్తాబు చేశావు?
ఈ రోజు మా రవి రాజా పుట్టినరోజు.
అలాగా? అయితే కృష్ణాష్టమి రోజునే పుట్టారన్నమాట ఇద్దరూను.
రండి ధర్మకర్త గారు.
దయచేయండి. శ్రీ వేణుగోపాలస్వామి పాదోదకం పావనం శుభం. శ్రీ వేణుగోపాలస్వామి పాదోదకం పావనం శుభం.
చూశారుగా మా పల్లెను చల్లగా కాపాడే వేణుగోపాలస్వామి వారి వైభవం.
చిత్తం, ఇన్ని విలువైన ఆభరణాలతో నిత్యం పూజలు చేయించుకునే ఆలయం ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఇదొక్కటే.
అంతా స్వామి దయ.
రామ్సింగ్, త్వరగా, కోపం ఇచ్చే వేళయింది.
మా రవిబాబు మంచాడు. జో అమ్మ జో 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 అమ్మ జో జో. పడుకో పడుకో.
రామ్సింగ్, త్వరగా త్వరగా
రామానుజ,
త్వరగా త్వరగా.
ద్రోహం, అపచారం, అపచారం. ధర్మకర్త గారు, ఏమిటిది? ధర్మకర్త గారు, ఏమిటిది? ఏమిటి అన్యాయం? ధర్మకర్త గారు,
ధర్మకర్త గారు, ఆలయంలో స్వామివారి నగలు. ఈ నేరం మిమ్మల్ని నిప్పులాగా దహించి వేస్తుంది.
మర్యాదగా ధర్మకర్త వదిలిపెట్టు, లేదా నీ కొడుకు.
బాబు రవి,
ఆగు, ఒక్కడుగు ముందుకు వేశావా ఈ రామ్ సింగ్ సంగతి నీకు తెలియదు. నీ కొడుకు ప్రాణాలు
బాబు రవి, గోపయ్య, చూసావుగా రామ్ సింగ్ని? ఇక్కడ జరిగిన విషయం ఇంకెక్కడా చెప్పకుండా ఉంటేనే నీ కొడుకు నీకు దక్కుతాడు,
లేదా అంతే మరి.
బాబు రవి, రామ్ సింగ్, గోపన్న, పూజారి పూజారి గారు.
దారుణం, హత్య. గోపయ్య ఎంత ఘోరం చేశాడు. పూజారి బాబు చంపేశాడు. గోపయ్య దోషి, గోపయ్య దోషి, గోపయ్య దోషి, గోపయ్య దోషి.
ఈ కేసులో సాక్షులను బట్టి, ముద్దాయి మౌనాన్ని బట్టి ముద్దాయే నేరస్తులని కోర్టు వారు నిర్ణయించి ఐపీసీ మూడు వందల రెండవ సెక్షన్ క్రింద ముద్దాయి నువ్వుల గోపయ్యకు యావజ్జీవ కారాగార శిక్ష విధించడమైనది.
శ్రీ వెంకటేశ్వర, మా ఈ ప్రయత్నం సఫలం చేసి మాకు విజయలక్ష్మి ప్రసాదించు స్వామి. ఈనాటి మా నాటకాన్ని జయప్రదం చేయి తండ్రి, జయప్రదం చేయి.
ఈనాడే ఏమిటన్నయ్యా, నువ్వు ఎప్పుడు నాటకం వేసినా అది దిగ్విజయమే.
ఏరా రాజా, ఎన్నిసార్లు చెప్పినా ఈ నాటకాలు మానవు కదా, ఎందుకు వచ్చిన వేషాలు రా?
అమ్మా మాతృమూర్తి, నీవు ఆ విధముగా అనవలదు, అది నీకు ధర్మము కాదు తల్లి. <laughs> ఇప్పుడు నేను వేసడి నాటకములు పల్లెలు దాటి, పట్నాలు దాటి, జిల్లాలు దాటి, రాష్ట్రాలు సైతము దాటి వ్యాపించి లక్షలకు లక్షల రూపాయలు గడించును. <laughs> అప్పుడు ఈ నా సహోదరికి ఓ అందమైన రాకుమారుని తెచ్చి పాణిగ్రహణము గావించి బంగారు పల్లకీలో ఊరేగించి అత్తవారింటికి సాగనంపిద. <laughs> ఇహ నా మాతృమూర్తిని పువ్వులలో పెట్టి పూజించద తల్లి, పువ్వులో పెట్టి పూజించదా.
పిచ్చి నాయన, కోరికలైతే బాగానే ఉన్నాయి గాని అవి నాటకాల వల్ల తీరదురా. చూడు బాబు.
అది సరేనమ్మా, ముందు నన్ను ఆశీర్వదించమ్మా, మా నాటకం విజయవంతం కావాలని. రేపొద్దున దేశమంతా నన్ను నట చూడామని, నట శిఖామణి, ఆమని ఈమని అని బిరుదులిచ్చి సన్మానించాలని. అమ్మా అమ్మా
అబ్బో, అప్పుడు సన్మానాల మాటకేం కానీ మనం తొందరగా వెళ్ళి నాటకం మొదలెట్టకపోతే చెప్పులు కర్రలతో ఇప్పుడే సన్మానం చేస్తారు అక్కడ జనం.
ఏమిటమ్మా రాధ, నువ్వు మగపిల్లలతో కలిసి నాటకాలు ఆడుతున్నావా?
అబ్బే, మగాళ్ళు ఎవరు లేరత్యా, అంతా ఆడపిల్లలమే.
అందరూ ఆడపిల్లనంటున్నావు, ఈ మగధీరుని మర్చిపోయావా?
ఏమిటి,
ఏం లేదు, నేను నాటకంలో ఉన్నాను కదా, నేను కూడా ఆడపిల్లనా?
ఆడపిల్ల కళ్ళారు చేస్తేనే భయంతో ఆమడ దూరం పరిగెత్తేవాడివి, నువ్వే మొహతీరు.
అమ్మా అమ్మా చూడమ్మా, వస్తున్నా.
సరే పద పద రా పద్మ.
ఏమిటో వీడికి ఇంకా చిన్నతనం పోలేదు.
రండి శేషయ్య గారు, దయచేయండి.
అవతారా, ఈ డాక్టర్ గారు బాకీ ఎంత?
బాబు బాబు, ఆ బాకీ సంగతి ఎందుకు కానీ నేను కింద కూర్చుంటాను, అబ్బాయి గారిని కూర్చోను.
కూర్చోరా. రే సీను,
ఏమిటి నాన్నగారు?
కూర్చోమంటే అలా చూస్తావేంటి?
అదే ఏం లేదు నాన్నగారు. అన్నట్టు బాబు గారు, ఇప్పుడు మనం చూడబోయే సారంగధర నాటకంలో మా అమ్మాయి రాధ చిత్రాంగి వేషం ఇస్తుంది. పాట పాడిందంటే ఓహో.
ఇదిగా తెర తెగిపోతున్నారు, నేను చూడబోతున్నాను కొంచెం.
పావురమా పావురమా ముద్దు పావురమా, పావురమా ముద్దు పావురమా, నా పసిడి తునక మిసిమి మొలక, పసిడి తునక మిసిమి మొలక పావురమా. ఎక్కడ నుంటివో యాడదాగుంటివో, ఎక్కడ నుంటివో యాడదాగుంటివో, యాడదాగుంటివో ఏడదాగుంటివో, చక్కెర పెట్టి పెంచుకొంటి నా అక్కున చేర్చి దువ్వుకొంటి, చక్కెర పెట్టి పెంచుకొంటి నా అక్కున చేర్చి దువ్వుకొంటి, పెను మక్కువ తీరగా ఆడుకొంటి, ఏ చక్కినుంటివో టక్కరి పక్కి పావురమా.
పావురమా సారంగా, పావురమా రమ సారంగా,
ఆ
ఔరా సారంగధర ఇటు రారా సారంగధర, ఔరా సారంగధర ఇటు రారా సారంగధర. రూప విజిత శశిధర దొర తాప విజిత సుమశర భళ, ఔరా సారంగధర ఇటు రారా సారంగధర. పఠముగాంచిన నాడే నాలో మఠము వేసితివౌరా నీవే. పఠముగాంచిన నాడే నాలో మఠము వేసితివౌరా నీవే. పుఠము వేసిన ఎటులాయ మేను హఠము మాని కౌగిటను చేర్చర ఔరా సారంగధర ఇటు రారా సారంగధర.
అమ్మా అమ్మా పిన్నమ్మ నీ హద్దు మీరకమ్మా, అమ్మా పిన్నమ్మ.
అమ్మనా అమ్మనా నీ ముద్దు గుమ్మను నే గానా, అమ్మనా నీ ముద్దు గుమ్మను నే గానా.
అమ్మా పిన్నమ్మ నీ కుమారుడనుగానా ఈ కోరిక తగునా, నీ కుమారుడను కానా.
నాకు మారుడవు కావా, నాకు మారుడవు కావా, నన్ను తేలించగరావా.
మొండి పట్టు నింక మానవమ్మ నీ రెండు కాళ్ళు పట్టెదా దండం పెట్టెదా, కాళ్ళు పట్టెదా దండం పెట్టెదా,
వలరాజు నెలరాజు గిరిరాజు సురరాజు, వలరాజు నెలరాజు గిరిరాజు సురరాజు కడకున రారాజు కాదన్న వాదన్న నిన్నే చేపట్టెదా చేపట్టెదా చేపట్టేదా చేపట్టేదా.
కాళ్ళు పట్టెదా కాళ్ళు పట్టేదా కాళ్ళు పట్టేదా. అమ్మా అమ్మా
సారంగా.
పడమటను చండభానుడు పొడుచుగాక, కులగిరులు పిండి పిండి అయి కూలుగాక, రగిలి బ్రహ్మాండ భాండముల్ పగులుగాక, తల్లి పొందును కోరునే తనయుడెప్పుడు, తల్లి పొందును కోరునే తనయుడెప్పుడు.
ఓ తమరా దొరగారు, ఇక్కడ కాసారెందుకో?
సౌందర్యానికి స్వాగతం చెబుదామని.
ఎంతసేపు నుంచి ఎదురు చూస్తున్నారేంటి?
ఇంత అందం కోసం ఎన్ని జన్మలైనా ఓర్పుతో ఎదురు చూడొచ్చు.
నేను వచ్చాను, మీ ఓర్పుకు మెచ్చాను. ఏ నన్ను వెళ్ళనివ్వండి.
మరి ఏ దేవత ఇచ్చే వరాలేమిటో
ఇచ్చేది కాదు, ఇచ్చేసింది ఏమిటో అడగండి.
ఏమిటో అది?
మనసు, అది మీకు తెలుసు.
పద్మ, ఈ ఏడాదితో నా చదువు పూర్తవుతుంది. మళ్లీ పట్నం నుంచి తిరిగి రాగానే మన అనుబంధానికి మూడు ముళ్ళు వేసేస్తాను. పద్మ,
వాసు, మీ నాన్నగారు ఏమంటారో భయంగా ఉంది.
మా నాన్నగారు ఏమన్నా ఎవరు కాదన్నా మనం ఎప్పుడూ ఇలా కలిసే ఉంటాం.
కలిసిపోయే కాలం ముందుంది, ఇప్పుడు కాస్త దూరంగా ఉండండి. ఏం పద్మ తల్లి, ఏమీ ఎరగని అమాయకురాల్లా ఉంటూ చాలా కథ నడిపే.
అది కదా రాధా, మరే
నువ్వేం చెప్పక్కర్లేదు. ఇదిగో శ్రీనివాసరావు గారు, ఆడపిల్లని అందుకోవాలంటే చేయి పట్టుకుని ముందు ఏడు అడుగులు వెయ్యాలి తెలుసా?
మేము చాలా అడుగులు వేసేమే.
తప్పటడుగు వేయలేదు, అందుకు సంతోషం. ఏమండోయ్, మీరు మూడు ముళ్ళు వేసే వరకు మా మరదలు నాతో కాపురం చేస్తుంది. ఏ మరదలు పిల్ల, ఈ ప్రేమ కథ నాతో చెప్పుంటే ఈ పాటి పెళ్ళే చేయించేసేదానిగా. ఇప్పుడే మించిపోలేదు. పద పద, మీ అన్నయ్యతో చెప్పి ముహూర్తం పెట్టిస్తాను.
వీల్లేదు, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు.
నేను పద్మనే పెళ్లి చేసుకుంటాను. అవును, మీకు ఇష్టం లేకపోతే ఎక్కడి నుంచి వెళ్ళిపోవడానికి కూడా నేను సిద్ధమే. బాబు గారు,
ఏమిట్రా నువ్వు ఇంతకీ అనేది? ఆ అమ్మాయినే చేసుకుంటాను, లేకపోతే ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోతాను అంటావు. సరే, నువ్వంత అవును అనుకునేటప్పుడు నేను కాదనుకోవడం దేనికి? ఆ అమ్మాయినే చేసుకో. కానీ వాటి ఇది మనసులో పెట్టుకు మాత్రం చదువు పాడు చేసుకోవద్దు.
సరే నాన్నగారు.
కానీ ఇంకొకటి, నువ్వు ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతానని నాకు మాట.
అలాగే వెళ్ళొస్తాను.
తర్వాత
బాబు గారు
అవుతారు. అప్పనడానికి వేళ పడా లేదేమిటా?
అయ్యా, వీడు అప్పు అడగటానికి రాలేదండి, మనం మొండి బాకీ తీర్చడానికి వచ్చేసండి.
వాడా వీడు? వీడే వాడని అనుకోలేదా? అబ్బాయిని స్టేషన్ సాగనంపు వచ్చేదాకా ఉంటాడంటావా?
చెప్పలేమండి.
అక్కర్లేదు. ఒరే వీడు, అబ్బాయి గారిని ఫస్ట్ క్లాస్ బోగిలో జాగ్రత్తగా ఎక్కించరా. అలాగే వెళ్ళి. శాంతమ్మా,
శాంతమా,
బాబుగారు మీరా? రండి రండి, కూర్చోండి.
కూర్చోడానికి రాలేదు, ఇదేదో తేల్చుకోవడానికి వచ్చాం.
బాబుగారు,
నీ కూతురు మా అబ్బాయి సీనుతో ప్రేమ గేమ అంటూ వెర్రి వేషాలు వేస్తూ అతని మనస్సు పాడు చేస్తూ ఉంది.
బాబుగారు ఏమిటిది? ఏమిటి మీరంటున్నది?
శాంతమ్మా, నీకేమి తెలియనట్టు మాట్లాడుతూ. మా అబ్బాయిని వల్లో వేసుకుని అల్లుడుగా చేసుకుంటే ఆస్తంతా తినేయొచ్చునని నీవే బుద్ధిపూర్వకంగా.
బాబుగారు అంత మాట అనకండి. మేము దరిద్రంలో ఉండొచ్చు, కానీ మాకు ఆ దురుద్దేశం లేదు.
నిజంగా నీకు ఆ దురుద్దేశం లేకపోతే మీ అమ్మాయిని అదుపులో పెట్టుకో. గంతకు తగ్గ బంతలు చూసుకుని కంటబెట్టి కాపురం పంపించుకో. అంతేగాని ప్రేమ దోమ గేమ ఇలాంటి వెర్రి వేషాలు సాగు.
ఏమండో శేషయ్య గారు, ప్రేమ ఆపేస్తే ఆగదు, దాచేస్తే దాగదు, కనుక వాళ్ళిద్దరు పెళ్లి చేసేసేయండి.
మా వాసు పద్మనే ప్రేమించలేదు.
శేషయ్య గారు, మీ అబ్బాయి పద్మని ప్రేమించాడని వద్దనా వినడని మీకు బాగా తెలుసు. అతను నయానా వినటం లేదు కాబట్టి వీళ్ళని భయానా వినేటట్టు చేద్దామని చూస్తున్నారు, అవునా?
చూసారా మా అమ్మాయికి ఎంత తెలివో, కరెక్ట్ గా చెప్పేసింది.
శేషయ్య గారు, నాకు తెలియక అడుగుతాను, మా అమ్మాయిని మీ అబ్బాయి చేసుకోవడంలో మీ అభ్యంతరం ఏమిటండి?
అభ్యంతరమా? మా వాడికి వేలకు వేలుతోని బళ్ళు కట్టుకొస్తున్నారే, బళ్ళు కట్టుకుని.
మీకు కావాల్సిన కట్నమేగా, పోనీ ఎంత కావాలో ఖచ్చితంగా చెప్పండి.
అవును, పదివేలు కావాలి. నువ్వు ఇస్తావా?
అలాగే ఇస్తాను, తప్పకుండా ఇస్తాను.
నువ్వు ఇస్తావా? సరే, నువ్వు బాకీ ఒకటి ఉన్నావు, అది ఐదు వేల రూపాయలు. అది ఇది ఇది అది అంతా అన్ని కలిపితే మొత్తం పదివేలు.
బాబు గారు పదిహేను వేలు.
పదిహేను వేలు రెండు నెలల్లోగా ఇస్తే సరే సరే, లేకపోతే మా అబ్బాయికి వేరే సంబంధం చూసుకుంటాం.
అబ్బాయి అంత మాట ఎందుకండి, ఎలాగోలా నేను తెచ్చిస్తానగా, దయచేసి మీరు వెళ్ళండి వెళ్ళండి.
నలభై అవుతారు.
అమ్మాయి నువ్వు ఇంటికెళ్ళు.
ఏమిరా, నీకేమైనా మతిపోయిందా? మనకేముందని అంత డబ్బు ఎక్కడి నుంచి తేగలవనిరా ఆయనకి మాటిచ్చావు? ఒకటా రెండా, పదిహేను వేలు ఎక్కడి నుంచి తేగలం?
పట్టుదలతో ప్రయత్నిస్తే మానవుడు సాధించలేదంటూ ఏమీ లేదమ్మా. అమ్మా, రేపే నేను బయలుదేరి పట్నం వెళ్తాను.
రాజా,
అవునమ్మా, పట్నం వెళ్ళి ఎలాగైనా డబ్బు సంపాదించుకొస్తాను.
రాజా,
రాత్రింబవళ్ళు కష్టపడి కృషి చేసి కావలసినంత డబ్బు సంపాదించుకొస్తాను. నా చిట్టి చెల్లాయి పెళ్ళి బ్రహ్మాండంగా జరిపిస్తాను, బ్రహ్మాండంగా జరిపిస్తానమ్మా.
ఎప్పుడూ ఇల్లు విడిచి వెళ్ళని వాడివి, పట్నం వెళ్ళి నువ్వేం చేస్తావురా?
వెళ్ళనివ్వండి అత్తయ్య, అవసరం ఎన్నో నేర్పుతుంది, జీవితం అంటే తెలుస్తుంది. వెళ్ళనివ్వండి.
అన్నయ్య, నువ్వు నా కోసం పట్నం వెళ్ళి శ్రమపడ్డావు.
పిచ్చిదానా, చెల్లెమ్మ పెళ్లి కోసం అన్నయ్య పడేది శ్రమ కాదమ్మా, కనీస ధర్మం. అందులో ఎంతో సంతోషం ఉంది. నువ్వు అనవసరంగా దిగులు పడక అమ్మని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండు, నేను త్వరలోనే వస్తాను.
ఇదిగో పట్నం వెళ్లే తోకాడా, చెల్లాయి పెళ్లికి డబ్బుతో పాటు నువ్వు కాస్త ధైర్యం సంపాదించి తెచ్చుకో, లేకపోతే నీకు పెళ్లి కాదు.
అమ్మా అమ్మా చూడమ్మా, అడుగులో హంసపాదని.
ఏంటే రాజా ఇంత క్వైట్గా ఉంది, ఎంత కథ నడిపించావే. ఉండు ఉండు, నేను నైటీ మార్చుకుని వస్తా. ఈలోగా తీయటి క్లైమాక్స్ చెప్పడానికి రెడీగా ఉండి. ఏమిటే, ఏం జరిగింది?
దానికి పనిలేదు, మీకు పనిలేదు, వెళ్ళి పడుకోండి. ఏయ్ పడుకోవాయ్. లైట్ ఆఫ్ చేయి. నిన్నే లైట్ ఆఫ్ చేయి. ఇక దుప్పటి కప్పుకుని పడుకో.
ఏంటే అప్పుడే ముసుగు పెట్టేశావు?
చాలే, నువ్వు పడుకోవే.
ఏ బావ గుర్తుకొచ్చారా? ఏ రాజా, ఇప్పుడు చెప్పవే నీ బావ ఏం చేశారు అని.
అబ్బా చెప్పవే. ఏం చేస్తాడే, నేను పెళ్లి కొప్పుకున్నందుకు సంతోషించాడు.
అదే ఆ సంతోషాన్ని ఎలా తెలిపాడు అని. ఇలా మీద వాలి నిన్ను గట్టిగా కౌగలించుకుని సిగ్గుతో నీ ఒళ్ళంతా మొగ్గలవగా ముద్దులు పెట్టుకుని ఇలా చక్కలి గింతలు పెట్టి.
ఏమిటి లత, ఏమైంది?
ఎవరైతును? అయ్యయ్యో, నాకేం తెలియదు. ఏయ్, ఎవరు నువ్వు? నీ ఇష్టం వచ్చిన పెట్టెక్కేసి ఇష్టమైన పక్క మీద పడుకోవడానికి ఇదే నీ మామగా రైలు బండి అనుకున్నావా?
బాలేవరండి మీరు? అసలు మా మామగారు ఎవరో నాకు తెలియందే. ఇక ఆయన రైలు పెట్టెలు ఉన్నాయో లేవో నాకేం తెలుస్తుంది?
పైగా నేను పక్కన వచ్చి కూర్చుంటే కదలకుండా ఉన్నావే. పెద్దగా ఉండుంటుంది అంతే కదా బుల్లడా? చెప్పవే.
అది కాదండి, నేను కదిలితే మీకు ఎక్కడ కోపం వస్తుందో అని ఊరుకున్నాను. అందుకే మీరు నా మీద పడ్డప్పుడు ఉక్కిరి బిక్కిరైనా కూడా నేను కదలలేదు. ఆఖరికి అదేనండి, మీరు నాకు చక్కెర గింతలు పెట్టినప్పుడు ఇక ఉండబట్టలేకపోయాను. నా చిన్నప్పటి నుంచి ఒకటే చక్కెర గింతలండి.
అది సరే, టికెట్ కొన్నావా?
టికెట్ అండి, టికెట్
కమాన్ కమాన్, టికెట్ ఏది? టికెట్ ఏది?
టికెట్ నా దగ్గర ఉంది కదండి, మీరు కొనలేదా?
లేకపోతే ఇస్తావా?
ఇస్తాను కదండి. మరి నాకు
ఇద్దరు ఒకే బెర్త్ మీద కూర్చున్నారుగా, అందుకే ఒకే టికెట్ ఇద్దరికి.
రైలు వాళ్ళు ఒప్పుకుంటే అలాగే.
ఇద్దరికి అదే టికెట్ సగం సగం.